JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది JNP.
JNPTV ప్రేక్షకులకు స్వాగతం. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని అడ్డుకుంటున్న న్యాయ పరిమితులను తొలగించి తమిళనాడు తరహాలో రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని డిమాండ్ చేస్తూ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో తెలంగాణ రాష్ట్ర బీసీ లాయర్స్ అసోసియేషన్ ఆవిర్భావ సందర్భంగా విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ అధ్యక్షుడు అడ్వకేట్ తలకొక్కుల రాజు, జనరల్ సెక్రటరీ పొన్నం దేవరాజ్ మరియు జక్కుల వంశీకృష్ణ మాట్లాడుతూ న్యాయ వ్యవస్థలో అన్ని విభాగాలు, సంస్థలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జీల నియామకాల్లో బీసీలకు అన్యాయం జరుగుతుందని పేర్కొంటూ కొలీజియం విధానం బీసీలకు శాపంగా మారిందని అన్నారు. యూపీఎస్సీ తరహాలో ప్రత్యేక జ్యుడిషియరీ నియామక కమిటీ ఏర్పాటు చేసి ఉన్నత న్యాయస్థానాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే అన్ని ప్రభుత్వ శాఖల్లోని నామినేట్ పోస్టులు, public prosecutor, assistant public prosecutor, G P, A G P, standing counsel నియామకాల్లో అగ్రకులాలకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నారని, బీసీలకు తగిన గౌరవం ఇవ్వడంలో ప్రభుత్వం విఫలమైందని వారు విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని అడ్డుకుంటున్న న్యాయ పరిమితులను తొలగించి తమిళనాడు తరహాలో రాజ్యాంగ సవరణ చేసి తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చాలని వారు సూచించారు. రాష్ట్రంలోని అన్ని కార్పొరేషన్ చైర్మన్, వైస్ చైర్మన్ పదవుల్లో కూడా బీసీలకు సరైన వాటా కల్పించాలని, బార్ కౌన్సిల్ ఎన్నికల్లో కూడా రిజర్వేషన్ విధానం అమలు చేయాలని వారు డిమాండ్ చేశారు. అదనంగా బీసీ జూనియర్ న్యాయవాదులకు నెలకు ముప్పై వేలు స్టైఫండ్ ప్రకటించాలని, ప్రతి బీసీ న్యాయవాది ఇన్సూరెన్స్ కవరేజ్ కల్పించాలని, అలాగే అడ్వకేట్ల ట్రైనింగ్ అకాడమీని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏర్పాటు చేయాలని వారు విజ్ఞప్తి చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న బార్ కౌన్సిల్ సభ్యులు, హైకోర్టు సీనియర్ అడ్వకేట్లు, జిల్లా కోర్టు అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు, కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్లు పాల్గొన్నారు.
జై జై.
జై బీసీ.
జై.
జై బీసీ.
బీసీ లాయర్స్ అసోసియేషన్ తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా ఈనాటి ప్రెస్ మీట్ ఏర్పాటు చేసినాము. ఉధృతంగా సాగుతున్నటువంటి బీసీ ఉద్యమంలో మా యొక్క పాత్ర, ఈ ప్రజలు అనుకుంటా ఉంటారు ఏంటంటే అడ్వకేట్స్ అనేవాళ్ళు ఒక ఇంటలెక్చువల్ సెక్షన్ అది. సో మేధావంతులుగా మేము ఈ ఉద్యమానికి ఏ రూపం ఇవ్వాలి, ఆ కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, దానికి సంబంధించినటువంటి సమస్యలకు పరిష్కారాలను ఏ విధంగా చూపించాలి, దాంట్లో నాయకత్వం ఎలా వహించాలి అనే దానిపైన ఇవాళ ముఖ్యంగా ఈ యొక్క బీసీ లాయర్స్ అసోసియేషన్ తెలంగాణ స్టేట్ని మేము ప్రారంభించుకోవడం అనేది జరిగింది. దీంట్లో ముఖ్యంగా రెండు, ఈ నలభై రెండు శాతం సాధించాలనుకున్నటువంటి ఆ యొక్క రిజర్వేషన్స్ను మూకుమ్మడిగా మేము చెప్పడం ఏమిటంటే అది షెడ్యూల్ నైన్ లోపల రాజ్యాంగంలో పెట్టడం ద్వారానే దానికి ఒక పరిష్కార మార్గం దొరుకుతుంది. ఎలాగైతే తమిళనాడులో అరవై తొమ్మిది శాతం చేసుకున్నారో ఆ విధంగా జరుగుతుంది అనేది ఒకటి. రెండవది, జ్యుడిషియరీ సిస్టంలో బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల మీద లేదా వివక్ష మీద ముఖ్యంగా మా యొక్క పోరాటం ఉండబోతుందని తెలియజేస్తా ఉన్నాం. మనం ఇంతకుముందే చెప్పుకున్నాం, సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి జడ్జెస్నే కానీ హైకోర్టుకు సంబంధించినటువంటి జడ్జెస్నే కానీ నియామకం అనేది ఎలాంటి బోర్డులు లేవు. అక్కడ ఉన్నదల్లా కొలీజియం, ఆ కొలీజియం కూడా అగ్రవర్ణాలతో నిండిపడి ఉన్నది. కాబట్టి బీసీలు సుప్రీంకోర్టు జడ్జిలే కానీ హైకోర్టు జడ్జిలే కానీ వారి యొక్క నిష్పత్తి ప్రకారం కాలేకపోతుంది. ఆ నిష్పత్తిని నేను ఇంతకుముందే చూపించినాము. దానికి సంబంధించి మూడు నాలుగు శాతము ఐదు ఆరు శాతం కంటే తక్కువ ఉంటున్నారు అరవై శాతం ఉన్నటువంటి బీసీలు. ఈ విషయం లోపల మేమేమంటున్నామంటే ఒక జ్యుడిషియల్ కమిషన్, యూపీఎస్సీ లాగా జ్యుడిషియల్ కమిషన్ ఏర్పాటు చేసి సుప్రీంకోర్టు హైకోర్టు జడ్జెస్ను ఎంపిక చేయాల్సిన అవసరం ఉందనేది మేము నొక్కి వక్కాయిస్తున్నాం. దాంతో పాటుగా ఇక్కడ స్టేట్ లోపల ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్సే కానీ, లేకపోతే పీపీలే కానీ, జీపీలే కానీ, ఏజీపీలే కానీ, స్టాండింగ్ కౌన్సిల్సే కానీ, అలాగే ముఫసిల్ కోర్సు వరకు ఉన్నటువంటి ఏపీపీలు, జీపీలు, ఏజీపీలు, ఈ విధంగా అన్ని రంగాల లోపల ఈ యొక్క రిజర్వేషన్ను పాటించాల్సిన అవసరం ఉంది. మేము ఒక మాట చెప్తున్నాం, నిజంగానే గవర్నమెంట్ చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు ఏ బిల్ అవసరం లేనటువంటి ఈ నామినేటెడ్ పోస్టుల లోపల మీరు ఎందుకు భర్తీ చేయలేకపోతున్నారు? మీరు అనుకున్నటువంటి ఆ నలభై రెండు శాతమా లేదా మా మేమెంతో మాకంత అన్నటువంటి అరవై శాతమా దీంట్లోపల మీరు నియమించి మీ చిత్తశుద్ధిని చాటుకోవాల్సిన అవసరం ఉందని చెప్తా ఉన్నాం. దాంతో పాటుగా నిజంగానే మీకు మీకు బీసీ లోప పైన ఈ యొక్క నలభై రెండు శాతాన్ని రిజర్వేషన్స్ ఇవ్వాలనుకుంటే మీ యొక్క మంత్రివర్గంలో కూడా ఇవ్వచ్చు. అలాగే ఇప్పుడున్నటువంటి చైర్మన్లు ఏవైతే ఉన్నాయో అనేక సంస్థల చైర్మన్ల లోపల ఇవ్వచ్చు. అలాగే అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీస్ లోపల ఇవ్వచ్చు. ఆ విధంగా అనేక రంగాల లోపల అపాయింటెడ్ పదవులు ఉన్నాయి కాబట్టి వాటిలో ఇచ్చేటందుకు మీకు ఎలాంటి కాంట్రాక్ట్లే కానీ, ఆ విధంగానే అనేక రంగాల లోపల మా మా- మాకు చ- చెప్పాలనుకుంటే ఒక పద్దెనిమిది ఇరవై రంగాలు ఉన్నాయి మన దగ్గర. ఈ పద్దెనిమిది ఇరవై ర- రంగాల లోపల ఈ రిజర్వేషన్స్ మీరు పాటించగలిగితే నిజంగానే మీరు బీసీలకు న్యాయం చేసిన వాళ్ళు అవుతారు. మీ చిత్తశుద్ధిని మీరు నిరూపించుకోవాలనుకుంటే ఈ టెస్ట్ ఒకటి ఉంది కదా, ఈ టెస్ట్ ముందు నామినేటెడ్ పదవుల లోపల వీళ్ళను అపాయింట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.